కోరుట్ల మండలం మోహన్ రావుపేట గ్రామంలోని వరి కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే సందర్శించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ధాన్యం కొనుగోలులో నెలల తరబడి జాప్యం చేస్తున్నారని పేర్కొన్నారు. వరి పంట కోసి నెల రోజులు కావస్తున్నా ఇప్పటి వరకు ధాన్యం కొనుగోలు చేయట్లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ధాన్యం కొనుగోలు ప్రక్రియ వేగవంతం జరుగుతుందని ప్రభుత్వం గొప్పలు చెప్పడం తప్ప ఎక్కడ సమర్థవంతంగా జరగడం లేదని విమర్శించారు. సాయంత్రం వేళలో ఉరుములు, ఈదురు గాలులు కూడిన వర్షాలు కురవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు. మరోవైపు నియోజకవర్గంలో తూకం వేసిన ధాన్యం బస్తాలు నిల్వలు ఉన్నాయని, లారీల కోసం రైతులు ఎదురు చూస్తున్నారని తెలిపారు. మరో 10 రోజులు గడిస్తే వర్షాలు పడతాయని, అప్పుడు ధాన్యం పరిస్థితి ఏంటని ప్రశ్నించారు.
సార్, లేక మ్యాచర్ అన్న చలవ వచ్చినట్టు వచ్చింది కొంచెం.
అవును, ఎంత వచ్చిందో మాయిశ్చర్?
సార్, 20 అబోవ్ వస్తుంది సార్. 20 అడుగులు కొంచెం వేరే ఉన్నాయి సార్.
కొద్దిగా అడుగులు అంతే, కానీ మీరు లేట్ చేసిన కొద్దిగా అడుగులు కింద మొలకలు వస్తున్నాయి మెల్లగా.
మీ అదే ఇప్పుడు అందుకే ఆప్పుడు అర్థం చెప్పి అర్ధం
అడుగులు
ऊपर ऊपर मारो, ऊपर ऊपर.
अదే उसको भी मार दो, नीचे का भी मार दो, मतलब ऊपर मारे तो फिर
అవునా? ఒక్కొక్క అన్ని చాలా కనబడుతుంది మిల్ అయినా మళ్ళీ ఇబ్బంది పెడుతుంది.
కానీ ఎట్లా ఇప్పుడు మనకు ఆర్డర్ ఇచ్చింది కదా, ఎట్లా తీసుకోమని చెప్పారు, ఇంకేం మరి తీసుకోమని కానీ ఇచ్చిండ్రి.
అందుకే కట్ అయిపోతుంది. సరే, Okay sir.
సరేనా? లేకపోతే చూడు, ఇగో మొలకలు వచ్చేసి కింద మొత్తం చేసారు పాపం, నూకేసారు మొత్తం ఇక.
ఓకే సార్.
సరేనా?
సార్,
అట్లా అన్ని లేబర్ దొరకరా మరి మీకు?
లేబర్ వస్తాను కానీ మేము చేసేస్తామంటారు.
ఆ?
మేమే పక్కా పక్కా చేసేస్తాం.